పూర్వం అందరూ కుండ నీళ్లే తాగేవాళ్ళు కదా. అప్పుడు జనాలు ఎంత ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఫ్రిడ్జ్లొచ్చాక అందరూ వాటి నీళ్ళకే అలవాటు పడ్డారు. కానీ ఆ చల్లదనం అంత మంచిది కాదని అంటారమ్మా. తిమ్మాయిపాలెం అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో సుమ, సురేష్ అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఒక కొడుకు శ్రావణ్, కోడలు సీతారా ఉన్నారు. సుమ చాలా మంచి అత్తగారు. ఇంటి పనుల్లో కోడలికి సహాయం చేస్తూ ప్రేమగా చూసుకునేది. ఇక సురేష్ రైతు, కష్టపడి పనిచేసే మనిషి. శ్రావణ్ ఊర్లోనే ఉన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. సీతారా అత్తమామలను సొంత తల్లిదండ్రులా చూసుకునే మంచి కోడలు. అలా ఒకరోజు, సీతారా, ఈరోజు ఏం కూర వండాలనుకుంటున్నావు? మార్కెట్ నుంచి ఏమైనా తీసుకురావాలా? ఉదయం నుంచి ఏదో పనిలోనే ఉన్నావు కదా, నీకు కష్టంగా ఉంటే నేనెళ్ళి తీసుకొస్తానమ్మా. లేదత్తయ్యా, మీరెందుకు ఇబ్బంది పడతారు? నిన్న తెచ్చిన కూరగాయలు ఇంకా ఉన్నాయి కదా, వాటితో ఏదో ఒక మంచి కూర వండేస్తానులేండి. ఈరోజు ఏదో తేలికగా అయిపోయే కూర వండుకుందాం. మీరు కూర్చోండి కాసేపు. సరేనమ్మా. వేసవికాలం వచ్చిందో లేదో ఎండలు మండిపోతున్నాయి. ఉక్కపోతతో అందరు అల్లాడిపోతున్నారు. ఇంట్లో ఫ్యానున్నా అబ్బా అది అంతగా చల్లదనాన్ని ఇవ్వడమే లేదు. ఈ ఎండలు మరీ దారుణంగా ఉన్నాయి సితారా. ఉక్కపోతైతే చెప్పనక్కర్లేదు. ఇంట్లో ఫ్యాన్ వేసినా కూడా వేడిగానే ఉంది. రాత్రిపూటైతే అసలు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. అవునత్తయ్యా, నిజంగా చాలా వేడిగా ఉంది. ఉదయం పని మొదలు పెడితే చాలు సాయంత్రం వరకు నీరసం వచ్చేస్తోంది. మీరు జాగ్రత్తగా ఉండండి. మధ్యాహ్నం ఎండలో తిరక్కండి. ఏం చేయనమ్మా, కొన్ని పనులు తప్పవు కదా. అయినా ఈ వయసులో నాకు ఎండంటే కొంచెం భయంగానే ఉందిలే. నీ చిన్నతనంలో మాకు కొండ నీళ్లే దిక్కు. అప్పుడు ఎంత చల్లగా ఉండేవో. అవునత్తయ్యా, కుండ నీళ్లు తాగితే నిజంగా చాలా హాయిగా ఉంటుంది కదా. నిజమేనమ్మా, ఆ నీళ్లు తాగితే ఒంట్లో ఒక రకమైన చల్లదనం వచ్చేస్తుందనుకో. ఫ్రిడ్జ్ నీళ్లు అంతగా అనిపించవు. సురేష్ కూడా పొలం నుంచి రాగానే ముందు కొండ దగ్గరికే వెళ్ళేవాడు. మావయ్యకు ఆ నీళ్లు తాగితే వెంటనే అలసట తగ్గిపోతుందంటారు. ఆయనకు రోజు కుండ నిండా నీళ్లుంచమని చెప్పాను. శ్రావణ్ కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటాడు, ఈ కుండ లేకపోతే ఈ ఎండాకాలం చాలా కష్టంగా ఉండేది అని. మా నాన్నగారు కూడా ఎప్పుడు కుండ నీళ్లే తాగేవారమ్మా. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. అవునత్తయ్యా, మా అమ్మమ్మ ఎప్పుడు చెప్పేది, మట్టి కుండలో నీళ్లు తాగితే రోగాలు రావని. అందులో ఉండే ఖనిజాలు శరీరానికి చాలా మంచివట.
నిజమేనేమో, పూర్వం అందరూ కుండ నీళ్లే తాగేవాళ్ళు కదా. అప్పుడు జనాలు ఎంత ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు ఫ్రిడ్జ్లొచ్చాక అందరూ వాటి నీళ్ళకే అలవాటు పడ్డారు. కానీ ఆ చల్లదనం అంత మంచిది కాదని అంటారమ్మా. అవునత్తయ్యా, డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు. మరీ చల్లటి నీళ్లు తాగడం అంత మంచిది కాదని. కుండలోని నీళ్లు సహజంగా చల్లబడతాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వు చాలా మంచి పని చేస్తున్నావమ్మా, కుండలో నీళ్లు నింపి. మీ అందరి ఆరోగ్యం నాకు ముఖ్యం కదత్తయ్యా. నువ్వు మంచి కోడలివే కాదు, మంచి కూతురివి కూడా సితారా. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకరోజు సితార తన పుట్టింటికి వెళ్ళింది. 2 రోజుల తర్వాత సంతోషంగా తిరిగొచ్చేసరికి హాల్లో ఒక పెద్ద కొత్త కూలర్ కనిపించింది. అది చూసి ఆమె ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఇదేంటి ఇక్కడ ఉంది అంటూ మనసులో అనుకుంటూ లోపలికొచ్చింది. ఇదేంటత్తయ్యా, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? నేను లేనప్పుడు కొత్తగా ఏదో కొన్నట్టున్నారు. వచ్చావా అమ్మా, నీకోసమే తెచ్చారిది. నువ్వు లేవని చెప్పకుండానే నీ మొగుడు తెచ్చాళ్లే. ఏంటి నాకోసమా? ఎండాకాలం కదా, ఉక్కపోతతో నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావని శ్రావణ్ అన్నాడు. రోజంతా వంటిట్లో పనిచేస్తావు, కాస్త హాయిగా ఉంటుందని తెచ్చాడు. నిన్న సాయంత్రమే తీసుకొచ్చాడు. నాకోసమా? కాని అత్తయ్య, మనింట్లో ఫ్యాన్ ఉంది కదా, ఇది అనవసరంగా డబ్బు ఖర్చు కదా. ఏం పర్వాలేదమ్మా, వాడు నీ గురించి ఆలోచించి తెచ్చాడు కదా. ప్రేమతో తెచ్చిన దాన్ని కాదనకూడదు. అయినా ఈ ఎండలకు ఫ్యాన్ గాలి అంతగా చల్లగా ఉండడం లేదు కదా. దీని గాలైతే కొంచెం ఉపశమనంగా ఉంటుంది. నిజమే అత్తయ్యా, ఈ మధ్య ఉక్కపోత చాలా ఎక్కువగా ఉంది. అది నిజమేలే అమ్మా. ముఖ్యంగా మధ్యాహ్నం వేళల్లో అయితే దీని గాలి చాలా హాయిగా ఉంటుందనుకో. నువ్వు కొంచెంసేపు దీని ముందు కూర్చుంటే నీకు కూడా తెలుస్తుంది. సరే అత్తయ్యా, శ్రవణ్ గారు నా గురించి ఇంతగా ఆలోచించినందుకు సంతోషంగా ఉంది. ఆయన ఎప్పుడొస్తారు? ఇప్పుడే వస్తాడేమో, తన పనులన్నీ అయిపోయి ఉంటాయి కదా. రాగానే నువ్వే అడుగుదూలే ఎందుకు తెచ్చావని. లేదు లేదత్తయ్యా, ఆయన నా గురించి ఆలోచించారు, అది చాలు. కానీ నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించిందంతే. ఇప్పుడు అవసరమా అనిపించింది. ఏం పర్వాలేదమ్మా, అప్పుడప్పుడు ఇలాంటి సౌకర్యాలు కూడా ఉండాలి. నువ్వు అలసిపోయినప్పుడు దీని ముందు కూర్చుంటే కొంచెం హాయిగా అనిపిస్తుంది. చూడు ఎంత బావుందో.
అవునత్తయ్యా, మీరు చెప్పినట్టే కొంచెంసేపు దీని ముందు కూర్చుంటాను. సితార లోపల కొంచెం బాధపడింది. కుండలోని నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మంచివని, దాని చల్లదనం సహజమైందని ఆమెకి తెలుసు. కూలర్ వల్ల కరెంటు బిల్లు కూడా పెరిగిపోతుంది. కాని భర్త తన గురించి ఆలోచించి తెచ్చినందుకు ఆమె ఏమీ అనలేకపోయింది. ఆ రాత్రి అందరూ భోజనానికి కూర్చున్నారు. వడ్డిస్తూ ఉండగా మామగారు సురేష్ మెల్లగా అన్నారు.
సితారా, కొత్త కూలర్ బాగానే ఉందా? గాలి చల్లగా వస్తుందా అమ్మా?
బాగుంది మావయ్య, చాలా చల్లగా ఉంది. శ్రావణ్ నా గురించి చాలా బాగా ఆలోచించారు. లేకపోతే ఈ ఒక్కపోతలో చాలా ఇబ్బంది పడేదాన్ని.
అవునులేమ్మా, ఈ ఎండలు మామూలుగా లేవుగా. మాకు పొలంలో అయితే ప్రాణం పోయినంత పనవుతోంది. నీకింట్లో కూడా వేడిగా ఉంటుందని వాడు తెచ్చినట్టున్నాడు.
అవునమ్మా, వాడు ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు కష్టపడకూడదనే కోరుకుంటాడు. అందుకే అంత ఖర్చు చేసి అది తెచ్చాడు. నాకు తెలుసత్తయ్యా, ఆయన ప్రేమ నాకు అర్థమవుతుంది.
అది నిజమే కోడలా, ఆ కుండ నీళ్లు తాగితే ఒక రకమైన హాయిగా ఉంటుంది. మా చిన్నప్పుడు అందరూ అవే తాగేవాళ్ళు. ఆరోగ్యం కూడా బాగుండేదనుకో. నా భార్య ఇబ్బంది పడకూడదని మంచి కూలర్ తెచ్చాను నానా.
అవునండి, మీ ప్రేమకు ఏం చెప్పను. సరేలేమ్మా, మధ్యాహ్నం వేళల్లో కూలర్ గాలి చాలా బాగుంటుంది. అవునత్తయ్యా, మీరు చెప్పింది కూడా నిజమే. అయినా గాని సితార మనసు కుండ మీదే ఉండేది. మర్నాడు ఉదయం ఆమె పెరట్లోకి వెళ్ళి తన పాత కుండను చూసింది. అది ఖాళీగా దిగాలుగా మూలన పడి ఉంది. ఒకరోజు శ్రావణ్ పని ముగించుకొని ఇంటికొచ్చేసరికి పెరట్లో ఒక అందంగా అలంకరించబడిన కుండను చూసి ఆశ్చర్యపోయాడు.
ఇదేంటి సితారా, ఈ కుండను ఇంత బాగా అలంకరించావు? ఇది మన పాత కుండ కదా, దీన్ని ఇక్కడెందుకు పెట్టావు?
అవునండి, ఇది మన పాత కుండే. కానీ ఖాళీగా పడి ఉంటే నాకు చూడ్డానికి బాలేదు. కుండలోని నీళ్లు చల్లగా ఆరోగ్యంగా ఉంటాయి కదా.
ఓహో, చాలా మంచి ఆలోచన చేసావు సితారా. ఇది నిజంగా చాలా అందంగా ఉంది.
అవునండి, మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్పేవారు కదా. అంతేకాదు, ఇది చూడ్డానికి కూడా ఎంత బాగుందో చూడండి. అంతలోనే సుమ, సురేష్ కూడా బయటకొచ్చారు. ఆ అందంగా అలంకరించిన కుండను చూసి వాళ్ళు కూడా చాలా సంతోషించారు. అబ్బా, ఎంత బాగుందో సితారా, నీకు ఎంత మంచి ఆలోచనొచ్చిందమ్మా. ఈ కుండను ఇలా ఉపయోగించవచ్చని నేను అస్సలు అనుకోలేదే.
నిజంగా చాలా చక్కగా అలంకరించావు కోడలా. నీ చేతికి ఏదైనా అందంగా మారిపోతుందిలే. మామూలు కుండను కూడా ఇంత కళాత్మకంగా చేశావంటే గొప్ప విషయమే.
మీ అందరికీ నచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య. అత్తయ్య, కూలర్ ఉన్నా కానీ నేను రోజు ఈ కుండలో నీళ్లు నింపుతాను. ఎవరికి కావాలంటే వాళ్ళు త్రాగడానికి వీలుగా ఉంటుంది. దాని చల్లదనం వేరు కదా.
అవును సితారా, ఆ కుండలోని నీళ్లు తాగడం మాకు అలవాటైపోయింది.
సితారా రోజు మట్టి కుండలో నీళ్లు నింపి అందరికీ అందించేది. ఆ కుండలోని చల్లటి నీళ్లు తాగడం వారికి ఒక అలవాటుగా మారిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు కరెంటు పోయింది. ఉక్కపోతతో ఇంట్లో వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు సితారకు ఒక ఆలోచన వచ్చింది. కుండకు హాల్లో పెట్టి లోపల ఒక ఫ్యాన్ పెట్టింది. బయట నుండి వచ్చే గాలి చల్లని కుండకు తగలడంతో కుండలో ఉన్న ఫ్యాన్ తిరిగి చల్లటి గాలి రావడం మొదలైంది. ఏమిటమ్మా సితారా ఇది? అత్తయ్య, కుండను కిటికీ దగ్గర పెడితే కూలర్లాగా పనిచేస్తుంది చూడండి. కరెంటు లేకపోయినా మనకి చల్లటి గాలొస్తోంది. ఇది కరెంట్ లేకుండా కూడా పనిచేస్తుంది అత్తయ్య. అంతే, అందరూ ఆశ్చర్యపోయారు. నిజంగానే ఆ కుండ ఒక కూలర్లాగా పనిచేస్తుంది. అబ్బా, ఎంత తెలివైన ఆలోచన సితారా! కరెంటు లేకపోయినా నువ్వు మాకు చల్లని గాలిని అందించావమ్మా.
నిజమే సితారా, నువ్వు మామూలు దాంతో కూడా అద్భుతం సృష్టించావు. ఇది కరెంట్ లేకుండానే పనిచేసే కూలర్ అన్నమాట.
ఆ రోజు అందరూ కుండ యొక్క ప్రాముఖ్యతను అలాగే సితార తెలివిని మెచ్చుకున్నారు.
నిజంగా సితారా, నువ్వు మాకు దొరికిన ఒక వరం. కొత్త వాటితో పాటు పాత వాటిలోని మంచిని కూడా మనం గుర్తించాలి అని నువ్వు నిరూపించావమ్మా. కరెంటు లేకపోయినా కుండతో కూలర్ తయారు చేసి మాకు చల్లటి గాలిని అందించావు.
ఆ విధంగా సితార తన తెలివితో ఎండాకాలంలో కుండ యొక్క ప్రాముఖ్యతను అందరికీ గుర్తు చేసింది. కొత్తదనం ముంగిట పాతదనం యొక్క విలువలను చాటి చెప్పింది.